శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గ్రామ ప్రజల ప్రేమ పారవశ్యములు. సీతారామలక్ష్మణులు సమీపించగానే ప్రతి గ్రామంలోని బాలురు, వృద్ధులు, స్త్రీ పురుషులు తమ ఇల్లు వాకిళ్లను, పనులను వదిలి వారిని దర్శించుటకై వచ్చుచుండిరి. వారిని దర్శించి తమ నేత్రములు సఫలములైనవని భావించుచుండిరి. వారి నేత్రములు ఆనంద బాష్పములు కురియుచుండెను. శరీరంలో హర్ష విహ్వలములయ్యెను. సోదరులిద్దరినీ గాంచి జనులు ప్రేమానందములలో మునిగిరి. వారి హర్షాతిరేక స్థితి వర్ణనాతీతము. నిరుపేదకు చింతామణి లభించినంత ఆనందం అనుభవించిరి. తమ నేత్రముల సాఫల్య క్షణమేది ఇదియే అని వారు చెప్పుకొనుచుండిరి. వారిలో కొందరు శ్రీరాముని చూచి ప్రేమ పరవశులై ఆయన వెంట నడుచుచుండిరి. నేత్రముల ద్వారా వారి సౌందర్యములను తమ హృదయములలోనికి చేర్చుకొని తమ మనోవచనములతో విహ్వలులగుచుండిరి. మరికొందరు చక్కని వటవృక్షములను చూచి దాని కింద మెత్తని గడ్డిని పరిచి ఇచ్చట విశ్రమించి సేద తీర్చుకొనుడు, కొద్దిసేపు అయిన తర్వాత కానీ లేక ఉదయంన కానీ వెళ్ళుదురు గాని అని అనునయించుచుండిరి. మరికొందరు కడవలలో నీరు తెచ్చి మధుర వచనములతో, ప్రభు, కొద్దిగా ఈ నీటిని స్వీకరింపుడు అని అనుచుండిరి. వారి తీయని మాటలకు, అపార ప్రేమలకు కృపాలువైన శ్రీరాముడు ముగ్ధుడయ్యను. సీతాదేవి అలసిపోయినట్లు గమనించి కొంతసేపు మర్రి చెట్టు నీడలో విశ్రమించెను. అచటి స్త్రీ పురుషులెల్లరూ వారి అనుపమ సౌందర్యాలను చూసి ఆనందించిరి. సీతారాముల అందచందములు వారి మనస్సులను దోచెను. నేత్రములకు విందునర్చెను. నలుదెసల నిలబడి ప్రజలు శ్రీరామచంద్రుని సౌందర్య చంద్రికలకు చకోరములైరి. తమాల వృక్ష ఛాయలతో కోటి మన్మధాకారుడైన ప్రభువు వారిని ముగ్ధులను చేసెను. విద్యుత్ కాంతి సమాన దేహుడగు లక్ష్మణుడు ఆపాదమస్తకము సుశోభితుడై ఒప్పారెను. ముని వల్కలములను అమ్ముల పొదిని కరకమలములతో ధనుర్బాణములను ధరించి సోదరులిద్దరూ శోభాయమానులైరి. వారి తలలపై జటామకుటములు, వారి విశాల వక్షములు, దీర్ఘబాహువులు, మనోహర నేత్రములు చూడముచ్చట గొలుపుచుండెను. వారి సుందర వదనములు శరదృతువందలి చంద్రుని బోలి స్వేదబిందువులతో శోభిల్లుచుండెను. అన్ని విధములుగా ఈడు జోడైన సీతారాముల జంటను వర్ణించుటకు ఎవరి తరము? వారి సౌందర్యము అద్భుతావహము. నా బుద్ధి చాలా అల్పము. అందరును తమ మనస్సులను, చిత్తములను, బుద్ధులను జతపరిచి సీతారామ లక్ష్మణుల దివ్య సౌందర్యములను చూచుచుండిరి. సౌందర్య పిపాసగల స్త్రీ పురుషులు దీపశిఖను చూసిన జింకల వలె తమను తాము మరచిపోయిరి. గ్రామీణ స్త్రీలు సీతాదేవిని సమీపించిరి కానీ ప్రేమాధిక్యముచే ఆమెను అడుగుటకు సంకోచించిరి. అందరును సీతామాత చరణములపై పడి కోమల స్వరములతో ఇట్లనిరి: రాజకుమారి, మా విన్నపం ఒకటి కలదు. స్త్రీ స్వభావ కారణమున అడుగుటకు భయపడుచున్నాము. మా సాహసమును మన్నింపుడు. మేము పల్లెవాసులము. మా మాటలను అన్యథా భావించవలదు. ఈ రాకుమారులు ఇద్దరును సహజ సౌందర్య లావణ్యమూర్తులు, మరకతమణులు. బంగారము వీరి నుండి కాంతులను గ్రహించి శోభిల్లుచున్నది. వీరిలో ఒకరిది శ్యామవర్ణము, మరి ఒకరిది గౌరవర్ణము. ఇద్దరును సుందరులు, సుకుమారులు, శోభాపుంజములు. వీరి ముఖములు శరత్చంద్రులు, నేత్రములు శరత్కాల కమలములు. వీరిద్దరూ ఎవరు? ఓ సుందరవదన, కోటి మన్మధులను మించి ప్రకాశించు వీరు నీకేమి కావలెనో తెలుపుము. వారి ప్రేమపూర్వక మధురవాక్యములు విని సీతాదేవి బిడియపడుచు తనలో తానే నవ్వుకొనెను. మొదట రామలక్ష్మణుల వైపును పిదప భూమి వైపును చూచి సీతాదేవి లజ్జా సంకోచములతో మౌనం వహించెను. పిమ్మట ఆ హరిణలోచన సిగ్గుపడుచు కోకిల వంటి మధురస్వరంతో వారికి ప్రేమతో సమాధానమిచ్చెను. సరళ స్వభావుడు, సుందరుడు, గౌరవర్ణం గల ఆ చిన్నవాడు నా మరిది. ఆయన పేరు లక్ష్మణుడు. తర్వాత చంద్రబింబమును బోలు తన ముఖమును చీరకొంగుతో కప్పుకొని తన ప్రభువు వైపు చూచి భ్రుకుటి ముడిచి కాటుక పిట్ట వంటి కన్నులతో ఓరచూపుతో అతడు తన పతి అని కనుసన్నులతోడనే తెలిపెను. ఆ గ్రామీణ యువతులందరూ నిరుపేదకు ధననిధులు లభించినంతగా సంతసించిరి. వారు అత్యంత భక్తితో సీతామాత పాదములకు ప్రణమిల్లిరి. పిదప శేషుని తలపై ఈ పృథ్వీ భారం ఉన్నంత వరకు నీవు సౌభాగ్యవతివై ఉందువుగాక అని ఆశీర్వదించిరి. వారు ఇంకను ఇట్ల పలికిరి: పరమశివునికి పార్వతీదేవి వలె నీవును నీ పతికి ప్రేమపాత్రురాలవు కమ్ము. దేవి, మాపై నీ కృపాప్రేమలను మాత్రం విడవవలదు. మరలా ఈ దారిలోనే రావలసినదిగా చేతులు జోడించి మేము ప్రార్థించుచున్నాము. మమ్ము మీ చెల్లెలుగా భావించి మీ దర్శన భాగ్యం ప్రసాదింపుడు. వారి ప్రేమ పిపాసను చూసి సీతాదేవి తన మధుర వచనములతో వెన్నెల కలవల వలె వారిని సంతోషపరచెను. అదే సమయాన లక్ష్మణుడు శ్రీరామచంద్రుని అభిప్రాయం ఎరిగి కోమల స్వరంతో వారిని మార్గం అడిగెను. ఈ మాటను విన్న వెంటనే స్త్రీ పురుషులు దుఃఖితులైరి. వారు గగుర్పాటు పొందిరి. కన్నుల నీరు నిండెను. హృదయములయందలి ఆనందములు మటుమాయమయ్యెను. విధాత తానొసంగిన సంపదలను తిరిగి లాక్కున్నట్టు వారు నిస్పృహకు లోనైరి. ఇది కర్మగతి అని భావించి ధైర్యం వహించి తమలో తాము చర్చించుకునే వారికి సుగమమైన మార్గం చూపిరి. శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై అక్కడి నుండి ముందుకు సాగెను. వెంట వచ్చిన వారిని ప్రియవచనములతో తిరిగి పంపెను. వారి హృదయాలను మాత్రం తనతో తీసుకొని పోయెను. మరలి వెళ్ళినప్పుడు ఆ జానపదులు మిక్కిలి పరితపించిరి. లోలోన దైవమును నిందించిరి. విధాత కార్యములన్నీయును విపరీతములే అని మిక్కిలి చింతాక్రాంతులై పలుకుచుండరి. విధాత అతి స్వతంత్రుడు, నిరంకుశుడు, నిర్దయుడు, భయరహితుడు. అమృతకిరణుడైన చంద్రుని రోగిగా కళంక సహితునిగా నర్చెను. కల్పవృక్షమును చెట్టుగా స్థావరముగా చేసెను. సముద్రమును ఉప్పునీటితో నింపెను. అతడే ఈ రాకుమారులను వనములకు పంపెను. వీరిని అడవుల పాలు గావించిన విధాత భోగ విలాసములు వ్యర్థముగా సృష్టించెను.
పాదరక్షలు కూడా లేకుండా వీరిని తిరుగునట్లుగా చేసిన విధాత నానావిధ వాహనములను వృధాగా సృజించెను. వీరు కుసులను ఆకులను పరుచుకుని పవలించినట్టుగా చేసి అతడు మెత్తని పాన్పులను ఏల సృష్టించెను. వీరికి చెట్ల కింద నివాసములు ఏర్పరిచిన అతడు ఉజ్వల సౌధములను నిర్మించి మిక్కిలి ప్రయాసపడెను. ఈ సుందర సుకుమార యువకులు ముని వస్త్రములను జడలను ధరించినట్టుగా చేసి విధాత వివిధ ఆభరణాలను వస్త్రములను నిర్మించుట వ్యర్థమే. వీరికి కందమూల ఫలాలను ఆహారముగా చేసి అతడు అమృతము మొదలగు మధుర పదార్థములు ఏల సృజించెను. మరికొందరు ఈ విధంగా పలికిరి. వీరు సహజ సుందరులు, బ్రహ్మ వీరిని సృజించలేదు, వీరు తమను తామే ప్రకటించుకొనిరి. విధాత సృష్టిని గురించి వేదములు వర్ణించినవి. దాని ప్రకారం ఇట్టి స్త్రీ కానీ పురుషులు కానీ 14 లోకములలో ఎక్కడ వెదికి చూచినను కానరారు. వీరి రూప సౌభాగ్యములు కని విని ఎరుగనట్టువి, ఊహలకు అందనట్టువి. వీరిని చూచి విధాత అనురక్తుడై వీరి వంటి వారిని సృష్టింప ప్రయత్నించి ఉండవచ్చును. ఎంతగా పరిశ్రమించినను వీరిని పోలిన వారిని సృజించుటకు సాధ్యము కాక అసూయతో వీరిని వనములలో దాచనేమో. మరికొందరు ఈ విధముగా అడిగిరి, మాకు ఎక్కువగా తెలియదు, కానీ మేము మాత్రం ఎంతయో ధన్యులము. మా ఉద్దేశంలో వీరిని చూచిన వారును, చూచుచున్న వారును, చూడబోవు వారును అందరూ ధన్యజీవులే, పుణ్యాత్ములే. ఇట్టి ప్రియవచనములు పలుకుచూ వారు కన్నీరు గార్చిరి. మిక్కిలి సుకుమారులైన వీరు ఈ కారడవులలో దుర్గమ మార్గములలో ఎట్లు నడవగలరు అని అనుచుండిరి. సంధ్యా సమయాన తమకు కలగబోవు వియోగమును శంకించి చక్రవాకులు వ్యాకులపాటుకు గురియగును. అట్లే ఆ స్త్రీలు తమకు సీతారామ లక్ష్మణులతో ఎడబాటు కలుగునను శంకతో స్నేహ వికలురైరి. వారి చరణ కమల కోమలత్వమును మార్గ కాఠిన్యము తలుచుకుని దుఃఖితులై గద్గద కంఠంతో పలికిరి. వీరి ఎర్రని మృదు పాదములను స్పృశించుటకు భూమి నా హృదయం వలె మిక్కిలి సంకోచపడుచున్నది. జగదీశ్వరుడు వీరికి వనవాసములు నిర్దేశించినప్పుడు మార్గములను పూలతో ఏలనింపలేదు. విధాత మనము కోరిన వరములు ఇచ్చినట్లయితే వీరిని సర్వదా మన కన్నుల్లోనే ఉంచుకొనవలనని కోరడి వారము. సమయానికి అచ్చటికి రానివారు సీతారాములను దర్శింపలేకపోయిరి. అట్టివారు ఆ దంపతుల సహజ సౌందర్యాలను గురించి విని, మిత్రమా, వారెంత దూరం పోయి ఉందరు అని అడుగుచుండిరి. వారిలో సమర్థులు పరిగెత్తుకుని వెళ్ళి వారిని చూచుచుండిరి. తమ జన్మలు ధన్యములైనవని తలిచి ఆనందంతో మరలి వచ్చుచుండిరి. అబలలైన అతివలు, పిల్లలు, వృద్ధులు చేయునది లేక చేతులు నలుపుకొనుచు పరితపించుచుండిరి. ఈ విధంగా శ్రీరాముడు ఎక్కడికి వెళ్ళినను అచ్చటి వారు ప్రేమ పారవశ్యములనే పొందుచూ వచ్చిరి. సూర్యవంశమనే కలువను వికసింపచేయి శ్రీరాముడనే చంద్రుడు ఏ గ్రామమును సమీపించినను ఆ గ్రామము ఆనందడోళికలలో తేలియాడుచూ ఉండెను. వనవాస కథను విన్న రాజనులు రాజును రాణిని తూలనాడుచుండిరి. కొందరు ఒక విధంగా రాజుగారు చేసినది మంచి పని, దానివలన మనకు నేత్రానందం కలిగినది, మేము ధన్యులమైతిమి అని అనుచుండిరి. ఇతరులు సరళమైన ప్రేమపూరిత మధురవచనములు పలుకుచుండిరి. వారు అనుచుండిరి, వీరికి జన్మనిచ్చిన ఆ తల్లిదండ్రులు ధన్యులు, వీరు నివసించు నగరము ధన్యము, వీరు నడిచిన మైదానములు, పర్వతములు, అడవులు, గ్రామములు ధన్యాతి ధన్యములు.
వీరు దర్శించిన ప్రదేశములన్నీ ధన్యములు. వీరిని సృష్టించిన విధాతయు తన సృష్టి సాఫల్యమునకు సంతసించి ఉండెను. తాను శ్రీరామునికి ప్రీతిపాత్రుడగుటచే మిక్కిలి భాగ్యశాలిగా బ్రహ్మ తలపోసెను. బాటసారులై సాగిపోవుచున్న రామలక్ష్మణుల మధుర వృత్తాంతము సమస్త మార్గముల యందును వనముల యందును వ్యాపించెను. రఘువంశ కులమునకు సూర్యుని వంటి శ్రీరామచంద్రుడు అందరికీ సుఖములను గూర్చుచు సీతా లక్ష్మణులతో వనములను దర్శించుచు ముందుకు సాగుచుండెను. ముందు శ్రీరామచంద్రుడు, వెనుక లక్ష్మణుడు తాపసి వేషములలో హాయిగా నడుచుచుండగా వారి మధ్య సీతాదేవి బ్రహ్మజీవుల మధ్య మాయవలె వెలసిల్లుచుండెను. మన్మధునికి వసంతునికి నడుమ రతీదేవి వలెను, చంద్రునికి అతని కుమారుడైన బుధునికి మధ్య రోహిణి వలెను సీతాదేవి ప్రకాశించుచుండెను. శ్రీరామచంద్రుడి పాదముద్రలపైన తాను అడుగులిడక నెమ్మదిగా మర్యాదతో సీతాదేవి నడుచుచుండెను. వారిద్దరి పాదముద్రలకు ఎడమవైపున తన మర్యాదను పాటిస్తూ లక్ష్మణుడు నడుచుచుండెను. శ్రీ సీతారామ లక్ష్మణుల అలౌకిక ప్రేమ వర్ణింపనలవి కానిది. పశుపక్షులు కూడా వారి సౌందర్యాలకు పరవశించిపోవుచున్నవి. పథికుడైన శ్రీరాముడు వాటి మనసులను కూడా హరించెను. శ్రీ శ్రీ సీతారామ లక్ష్మణులను బాటసారులుగా చూచిన వారందరూ ఎట్టి శ్రమ లేకుండగానే ఆనందంతో పునర్జన్మరాహిత్యమును పొందుచుండిరి. నేటికి నీ పాంధులుగా ఉన్న సీతారామ లక్ష్మణుల పవిత్ర రూపములను తన హృదయంలో నిలుపుకున్నవారు శ్రీరాముని సాకేతధామమును చేరుతురు. తపోధనులైన మునీశ్వరులకు ఆ స్థానం ప్రాప్తించుట దుర్లభం. సీతాదేవి బడలికలను గమనించిన శ్రీరామచంద్రుడు చల్లని నీటి వసతి గల ప్రదేశమున ఒక వటవృక్ష ఛాయలో ఆ దినం విశ్రాంతి తీసుకొనెను. కందమూల ఫలములను ఆరగించి వారు ఆ రాత్రి అచటనే గడిపిరి. ప్రాతకాలమున స్నానాధికములు ఆచరించి శ్రీ రఘురాముడు అచటి నుండి బయలుదేరెను. సుందర వనములను, సరస్సులను, కొండలను చూచుచూ శ్రీరామచంద్రుడు వాల్మీకి ఆశ్రమమునకు చేరెను. మనోహర పర్వతములతో, వనములతో, పవిత్ర జలములతో ఆ ఋష్యాశ్రమం అత్యంత శోభాయమానముగా ఉండెను. అక్కడి సరోవరముల యందలి కమలములు, వనవృక్షముల పుష్పములు వికసింపగా వాటి మకరందములను ఆస్వాదించిన తుమ్మెదలు మత్తిల్లి ఝుంకారధ్వనులు చేయుచుండెను. పలు రకముల పక్షులు మధురారావములను కావించుచుండెను. జంతువులు తమ తమ సహజ వైరములు మాని హాయిగా సంచరించుచుండెను. ఓం సహనాభవతు సహ. ఓం శాంతి శాంతి శాంతి.